Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు చాలా రుచికరంగా ఆరోగ్యకరంగా ఉండే పచ్చి కొబ్బరి పాలతో రైస్ తయారు చేస్తున్నానండి. అందుకు ఒక 2 కొబ్బరికాయలు కావాలి తీసుకున్నాను. అంటే హాఫ్ కేజీ బియ్యానికి 2 కొబ్బరికాయలు, ఒక 4 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ను, కొద్దిగా బిర్యానీ సామాను, కొంచెం కొత్తిమీర. ఈ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా తీసి ముందుగా పక్కన పెట్టుకుంటానండి. ఇప్పుడు హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. మీరు మామూలుగా ఇంట్లో మామూలు రైస్తో అయినా మసూరి రైస్తో అయినా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది శుభ్రంగా కడిగి ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెడతానండి. చూడండి, ఇప్పుడు ఇందాక 2 కొబ్బరికాయలు చెప్పాను కదా, ఇప్పుడు ఆ కొబ్బరినంతా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇదంతా ఇప్పుడు మిక్సీ జార్లో వేసి దీన్ని బాగా మెత్తగా వేస్తానండి. చూడండి, చూపిస్తాను ఏ విధంగా అనేది. ఇలా మిక్సీకి పట్టిన తర్వాత ఇందులో మనం వాటర్ పోసుకోవాలండి. వాటర్ కొలత చెప్తాను, ఎందుకంటే మనకి హాఫ్ కేజీ బియ్యం అంటే మనకి 2 గ్లాసులు బియ్యం వచ్చాయండి. అంటే 3 గ్లాసులు కొబ్బరి పాలు కావాలి. చూసారు కదా, ఇప్పుడు మిక్సీకి పట్టుకున్నాం కదా, ఈ విధంగా మనం స్ట్రైనర్తో వడకట్టుకోవాలి, లేకపోతే పల్చటి గుడ్డతో అయినా వడకట్టుకోవచ్చు. చూసారు కదా, బౌల్లో కొబ్బరి పాలు వచ్చేసి పైన కొబ్బరి గుజ్జు వస్తుందండి. దీన్ని మళ్ళీ ఇంకొకసారి మళ్ళీ మిక్సీకి వేసుకోవచ్చు. ఇదే విధంగా మనకి 3 గ్లాసులు కొబ్బరి పాలు వచ్చే విధంగా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్తో పాటు ఇంకొక 2 స్పూన్లు మనం నెయ్యి వేసుకుందామండి. మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మనం ఏంటంటే నెయ్యి ఏంటంటే కొంచెం స్పెషల్గా మంచి స్మెల్ వస్తా మంచి టేస్టీగా ఉండేదానికి నెయ్యి వేసాను. ఇది వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో బిర్యానీ సామాన్ అన్నీ ఉన్నాయి కదా, మనం రెడీగా పెట్టుకున్నాం, అవి వేసేసుకుంటాము. వేసేసుకొని కొంచెం అటు ఇటు ఫ్రై చేద్దామండి. ఫ్రై చేసేసాను కదా. ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి సన్నగా తరిగి ఈ విధంగా పెట్టుకున్నాం నిలువుగా, ఇది కూడా కొంచెం వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఆనియన్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఉల్లిపాయలను కూడా మొత్తం ఈ కొంచెం మెత్తబడే విధంగా మనం ఫ్రై చేసుకుందాము. ఈ మెత్తబడ్డాయి కదా. ఇప్పుడు ఇందులో మనం 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఎక్కువ అవసరం లేదు, 1 స్పూన్ అంతే వేసుకున్నాను. కొంచెం ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అలా ఫ్రై చేస్తాను. చూశారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కొంచెం మనకేందంటే పచ్చివాసన లేకుండా బాగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు పోస్తానండి. రెడీ చేసి పెట్టుకున్నాను 3 గ్లాసులు, బాగా గుర్తుపెట్టుకోండి లెక్క. 2 గ్లాసులు బియ్యానికి 3 గ్లాసులు కొబ్బరి పాలండి. ఇప్పుడు ఇవి కొంచెం బాగా ఉడకాల. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసాను. చూశారు కదా. ఇప్పుడు ఇది బాగా ఉడకాలండి పాలు. చూడండి, ఈ విధంగా తెరలాల, కనపడుతుంది కదా. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలన్నమాట. ముందుగా మనము కడిగి పెట్టుకున్నాం కదా, నానబెట్టి పెట్టుకున్నాం. ఎప్పుడైనా రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే ఉడకడానికి బాగుంటాయండి, త్వరగా ఉడికిపోద్ది. అందుకని మొత్తం బియ్యం వేసేసాం కదా. ఇప్పుడు ఇందులో లైట్గా కొత్తిమీర కొద్దిగా వేసాను, కొంచెం అలా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి పెట్టుకుందామండి. చూసారు కదా, మూత పెట్టి పెట్టేస్తాను. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు చూద్దాం ఒక్కసారి ఉడికింది. ఒక్కసారి తడి ఎంతవరకు ఉందో చూసుకొని మనం చూడండి, బాగా దగ్గరగా ఉడికిపోయింది. పొడి పొడిగా వస్తుంది చూడండి. రైస్ కూడా చాలా బాగుంది. అంటే ఇంకా మనకి కొబ్బరి అన్నం రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి పాలతో రైస్ రెడీ అయిపోయింది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసేస్తానండి. కానీ స్టవ్ ఆఫ్ చేయంగానే మనం అప్పుడే తినేయకూడదండి. ఒక 10 నిమిషాల సేపు మనం పక్కన పెట్టుకొని తర్వాత సర్వ్ చేసుకోవాలా. చూడండి, కొబ్బరి పాలతో రైస్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి, మంచి ఆరోగ్యం. దానికి కాంబినేషన్ నేను నాన్ వెజ్ తింటున్నానండి. వెజిటేరియన్స్ వాళ్ళు మామూలుగా తినచ్చు, నాన్ వెజిటేరియన్స్ ఏంటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను చికెన్ పెట్టుకున్నాను. మంచి కాంబినేషను, చాలా బాగుంటుంది, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూశారు కదా, ఒక్కసారి టేస్ట్ చూసి చెప్తాను, చాలా బాగొచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.